ఈరోజు సిరిగిరిపాడులో జరిగిన ఘర్షణలో మన ఎమ్మెల్యే గారి సతీమణి రమా గారికి, ఎంపీపీ చౌడేశ్వరి గారికి, అనంతరామం గారికి, అరుణ గారికి దెబ్బలు తగిలినాయండి. అందులో ముఖ్యంగా మన రమా గారికి, చౌడేశ్వరి గారికి, అనంతరామమ్మ గారికి కూడా ఈ నుదుటి మీద ఆ లాసరేటెడ్ ఇంజురీ అయ్యి ముగ్గురికి కూడా 2-3 కుట్లు వేయాల్సి వచ్చింది. మనకి కొంతలో కొంత అదృష్టం ఏంటి అని అంటే, అది కనుక త్రుటిలో కనుక అది కంటి మీద తగిలినా కానీ, అది కనుక ఇటువైపు పక్కన తగిలినా కానీ ఇంకా సీరియస్గా ఉండేది. అదృష్టం కొద్దీ పెను ప్రమాదం తప్పింది. ముగ్గురు కూడా ఒక 2-3 రోజులు రెస్ట్ తీసుకొని దానికి జాగ్రత్తగా డ్రెస్సింగ్ చేయించుకుంటే సరిపోతుంది. మన అరుణ్ కుమారి గారికి మాత్రం ఈ చేతికి దెబ్బ తగిలిందండి. ఒకసారి ఎక్స్రే చూసి ఫ్రాక్చర్ ఏమైనా ఉందో చూసి కొంచెం ఈ ఆంపో చేస్తే సరిపోతుంది. ముగ్గురికి కూడా చాలా పెద్ద దెబ్బల నుంచి తప్పించుకున్నారనే చెప్పాలి ఆ దెబ్బలు చూస్తుంటే మాత్రం. ఎందుకంటే అది ఇన్ఫెక్షన్ అయినా కానీ చాలా సీరియస్గా ఉంటుంది అనమాట. ప్రస్తుతానికైతే అందరు స్టేబుల్గానే ఉన్నారు. మోస్ట్లీ అది ఏదైనా బ్లంట్ ఇంజురీ టైప్, ఏదైనా రాయి కానీ ఏదన్నా మనకి ఈ అద్దం కానీ అనేది దెబ్బ తగలటం వల్ల ఆ రకమైన ఇబ్బందులు చూస్తూ ఉంటాం మనం. ప్రస్తుతానికైతే అందరు స్టేబుల్గానే ఉన్నారు, కానీ అందరికైతే వైద్యం అందింది. ఓకేనా?
లోపల ఏమన్నా అంటే వాటి తాలూకా ఏమన్నా ఫైండ్ అవుట్ అయినాయండి?
అంటే మనం క్లీన్ చేసినప్పుడు చిన్న చిన్నవి మనకి మన పార్టికల్స్ లాగా వస్తాయండి కంపల్సరీగా. ఎప్పుడైనా కానీ మనకి బ్లంట్ ఇంజురీ అయిందన్నప్పుడు అది తగిలిన దాన్ని మనకి ఏదైనా అర్థం కాదులే, కానీ పిండి లాంటివి చిన్న చిన్నవి వస్తూనే ఉంటుంటాయి. అంత క్లారిటీగా అయితే రాలేదు, కానీ ఆ దెబ్బ అనేది గట్టిగానే తగిలింది అది. సో ఎవరు కూడా స్పృహ కోల్పోవటం అట్లాంటిది ఏం జరగలేదు. అందుకని మేజర్ ప్రాబ్లం అయితే ఏం లేదులే, కానీ ముగ్గురికి కూడా కుట్లు పట్టే వాళ్ళకి తగ్గట్టు 2 కుట్లు 3 కుట్లు అట్లా వేసాం అనమాట.
అంటే వాళ్ళు కొంతమంది రాడ్లని, రాళ్ళని, సీసా పెంకులు అవి ఉన్నాయి.
అదే అంటే ఇంకా హడావుడిలో పాపం వాళ్ళకు కూడా ఏది తగిలిందనే అర్థం కాలేదు. మోస్ట్లీ రమా గారికి అయితే ఆ గాజు గుచ్చుకున్నట్టుంది, అంటే చాలా తిన్నగా గీసుకుపోయిందనమాట. రమా గారికి, చౌడేశ్వరి గారికి అయితే అది బాగా గీసుకుపోయింది. అనంతరం గారికి కొంచెం బాగా బ్లంట్ ఏదైనా లావు రాయి లాంటిది ఏదైనా తగిలినట్టు అనిపిస్తుంది అనమాట.